జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్న.
ఈరోజు మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణ జనసేన పార్టీ నాయకులు వారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వాన్ని నమోదు చేయడం ప్రారంభించడం జరిగింది. గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా మా నాయకులు మాచర్ల పట్టణ వ్యాప్తంగా పరిసర గ్రామాల్లోని జనసేన పార్టీ నాయకులకి కార్యకర్తలందరికీ కూడా ఈ క్రియాశీల సభ్యత్వం గురించి తెలియజేస్తూ పార్టీ పట్ల ఆకర్షితులు చేస్తూ సభ్యత్వాన్ని నమోదు చేస్తూ ఉన్నారు. ఎవరైనా సభ్యత్వం నమోదు చేయవలసిన వారు మా పార్టీ నాయకుల్ని కార్యకర్తలను సంప్రదించి ఈ యొక్క ప్రమాద బీమాని పొందవలసిందిగా కోరుతా ఉన్నాం.
క్రియాశీలక సభ్యత్వం అలానే పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం వారి యొక్క సహాయ సహకారాలు అందించిన ప్రమాద బీమా ఈ సంవత్సరం అందరూ పార్టీ యొక్క సభ్యత్వం దాని ద్వారా ఉన్న అన్ని అవకాశాలు అదేవిధంగా ఈ ప్రమాద బీమా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మనకి ఆపత్కాలంలో చాలా సహాయపడుతుంది. సో కాబట్టి ఒక మంచి అవకాశాన్ని.
ఈరోజు ఈ జనసేన పార్టీ ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీ పూసా రామాంజనేయులు గారు ఎన్ఆర్ఐ మా శుభాకాంక్షలు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆయన క్రియాశీలక సభ్యత్వం మాచర్ల పట్టణాల్లో చాలా ఫాస్ట్గా, అలాగే రానున్న రోజుల్లో కూడా క్రియాశీలక సభ్యత్వం రికార్డు మెజారిటీ స్థాయిలో మన మాచర్ల నియోజకవర్గం జరగాలని కోరుకుంటూ ఇప్పటి వరకు చేసుకున్న ప్రతి ఒక్కరికి మా శుభాకాంక్షలు. అలాగే చేసుకుని వాళ్ళు త్వరగా ఈ ప్రమాద బీమా గురించి తెలుసుకొని త్వరగా అందరూ సభ్యత్వం నమోదు చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కళ్యాణ్ గారు చేపట్టిన సభ్యత్వం అనేది కేవలం ఒక 500 రూపాయలే అనుకుంటాం, మనం నిర్లక్ష్యం చేస్తాం. ఒక బీమా తీసుకుంటే ఒక కుటుంబానికి ఎంతో భరోసానిస్తుంది. అది కేవలం భారతదేశం చరిత్రలో ఒక పవన్ కళ్యాణ్ గారి ప్రవేశపెట్టిన జనసేన పార్టీకే సాధ్యమైంది. పార్టీని నమ్ముకున్న కార్యకర్త ఎవరు కూడా దీనికి కష్టపడకూడదు, కార్యకర్త ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని జన సైనికులుగా మా అందరి మనవి. ఇదే.
పేరు గురువయ్య మొగిలి, ధర్మవరం గ్రామం నుండి. నిజంగా ఇలాంటి మహత్కరమైన కార్యక్రమం చేపట్టడం ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాన్ని జన సైనికులు దగ్గరుండి పేదవారికి చాలా ఉపయోగపడుతుందండి ఈ కార్యక్రమం. సో ఇలాంటి ఐడియా వచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, జన సైనికులందరికీ ఇలాంటి అవకాశాన్ని ఇది చేపించుకోవడం వల్ల ఏదైనా ప్రమాద బీమా జరిగినా సరే 50,000 వరకు పార్టీ ప్రొవైడ్ చేస్తుందండి. ప్రమాదవశాత్తు చనిపోయినా కానీ మనకి సహాయార్థం కొరకు తక్షణ ఖర్చుల కొరకు 5 లక్షల వరకు బెనిఫిట్ ఉందండి. అందుకని 2.5 ల్యాక్స్ వరకు కూడా ఏదైనా <clears throat> 2.5 lakhs వరకు కూడా సమ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. నేను అనుకోవటం ఇది మహత్తర కార్యక్రమం అండి. ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల సామాన్య ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. సో మీ మహా న్యూస్ ఛానల్ కూడా ఇది ప్రజలు, పల్నాడు న్యూస్ ఛానల్ కూడా దీన్ని మరింత ఉధృతంగా ప్రచారం చేయాలని నేను ఒక సామాన్య కార్యకర్తగా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి ఆలోచన చాలా మహోన్నతమైనదండి. ఒక సామాన్య కార్యకర్త ఒక సామాన్య వాతావరణంలో మినిమం బేసిక్ ఖర్చుల కోసం ఆలోచించదగిన విషయం అండి. ఇందులో వేరే పార్టీలు, రాజకీయ పార్టీలు చూసుకోండి మీరు, టీడీపీ కానీ బీజేపీ కానీ ఇతర పార్టీలు ఏ నాయకులైనా చూసుకోండి, 30-40 సంవత్సరాలు ఏడు దారిన పార్టీలు కూడా ఇలాంటి ఐడియాని ఎప్పుడూ ప్రొవైడ్ చేయలేదండి. దీంట్లో ఇది ఎలా వస్తుందంటే కేవలం ఒక అట్టడుగు నుంచి ఒక సామాన్యకర్తకి మేలు చేయాలనే ఒక సదుద్దేశం ఉంటేనే ఇలాంటి ఐడియాలు వస్తాయండి. సో ఈ కేవలం ఇది పవన్ కళ్యాణ్ గారిని దయ ఉంచి చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాను. ఇలాంటి మహత్మరి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
బెనిఫిట్ బాగుంది, బెనిఫిట్ బాగుంది, బెనిఫిట్ బాగుంది. ఈయన ఎక్కినాక కొద్దిగా అనేసి తగ్గినాయి. అది ఈయన మళ్ళీ ఈయన రావాలని కోరుకుంటున్నాం.
జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే.